Chicken అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తున్న ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఇది కండల నిర్మాణం, మరమ్మతుకు, బరువు నిర్వహణకు సహాయపడుతుంది. ఎముకలకు బలమిస్తోంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కొలెస్ట్రాల్ కలిగి ఉంటుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అయితే చికెన్లో కొన్ని భాగాలు తింటే వాటిలో ఉండే హానికరమైన పదార్థాలు మన శరీరంలోకి చేరి అనారోగ్య సమస్యలను కలిగిస్తాయి. కనుక వాటిని తీసుకోకపోవడమే మంచిదని ఆరోగ్య నిపుణులు భావిస్తున్నారు. చాలా మంది కోడి మెడ భాగాన్ని ఇష్టంగా తింటారు. దీనికి రుచి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ భాగంలో కోడి శోషరస వ్యవస్థ ఉంటుంది. ఇది శరీరంలోని వ్యర్థాలు, బ్యాక్టీరియాలను బయటకు పంపుతుంది. ఈ భాగంలో విషతుల్య పదార్థాలు కోడి శరీరంలో చేరే ప్రమాదం ఉంది. ఈ భాగాన్ని తింటే వాటిలో ఉండే హానికరమైన పదార్థాలు శరీరంలోకి చేరి అనారోగ్య సమస్యలు కలిగిస్తాయి. చికెన్ తోకలో హానికరమైన బ్యాక్టీరియాలు, క్రిములు ఉంటాయి. ఇవి ఎంత ఉడికించినా నశించవు. ఈ క్రిములు శరీరంలోకి చేరి కొత్త ఆరోగ్య సమస్యలు తెస్తాయి. కాబట్టి ఈ భాగాన్ని తినకుండా ఉండడమే మంచిది. కోడిని కోసినప్పుడు ఊపిరితిత్తులను సాధారణంగా పడేస్తుంటారు. కానీ కొంతమంది వాటిని ఇష్టంగా తింటారు. నిపుణులు మాత్రమే ఇవి చాలా ప్రమాదకరమని చెప్తారు. వీటిలో అత్యంత హానికరమైన క్రిములుంటాయట. వీటిని తినడం వల్ల ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వాటిని తినకుండా ఉండడమే మంచిదంటున్నారు. చికెన్ చర్మంలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి హాని చేస్తుంది. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలున్న వారు చికెన్ చర్మానికి దూరంగా ఉండాలి.